రైతులు వ్యవసాయంలో లాభసాటి పంటల సాగుపై దృష్టి సారించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. సోమవారం హైదరాబాద్ ఆచార్య జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి సీఎం రేవంత్ రెడ్డి ఒక్క వెయ్యి ముప్పై ఒక్క రైతు వేదికలలో నూతనంగా రైతు నేస్తం అనుసంధానం కార్యక్రమాన్ని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్, ఇతర మంత్రులు సిఎస్కే రామకృష్ణారావులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరంన్నర కాలంలో రైతులు సంక్షేమానికి డెబ్బై వేల కోట్ల వ్యయం చేసినట్లు తెలిపారు. తొమ్మిది రోజుల వ్యవధిలో రైతుల భూమి కలిగిన ప్రతి ఖాతాలో రైతు భరోసా డబ్బులు జమ చేస్తామని అన్నారు. రైతులకు వ్యవసాయ పనిముట్లు అందించేందుకు ప్రణాళికబద్ధంగా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. రైతులకు సోలార్ విద్యుత్ ఉత్పత్తికి ప్రణాళికలు తయారు చేసినట్లు తెలిపారు. రైతుల ఆశీర్వాదం లేకపోతే ప్రజాప్రతినిధిగా రాణించలేమని వార్డు సభ్యుల నుంచి ముఖ్యమంత్రి వరకు ప్రతి ఒక్కరికి రైతు చల్లని ఆశీర్వాదాలు అవసరమని అన్నారు. గత పాలకులు నాలుగు విడతల్లో లక్ష రూపాయల రుణమాఫీ చేస్తే రైతులకు మిత్తి మాత్రమే కట్టడానికి సరిపోయిందని అన్నారు. గత పాలకులు అనాలోచిత నిర్ణయాలతో ఆర్థికంగా రాష్ట్రాన్ని విధ్వంసం చేసి మనకు అప్పగించారని, మనం అధికారంలోకి వచ్చే సమయానికి రైతుల నుంచి ధాన్యం కొనలేని పరిస్థితి, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించలేని దుస్థితిలో రాష్ట్రం ఉందని అన్నారు. గత పాలకులు వరి వేస్తే ఉరి అనే స్థితి తీసుకొని వచ్చారని, కానీ నేడు రైతులను రాజీ చేసేందుకు ప్రజా ప్రభుత్వం ఏ రాష్ట్రం అమలు చేయని పథకాలను అమలు చేస్తున్నామని అన్నారు. నేడు ప్రజా ప్రభుత్వంలో చివరి గింజ వరకు మద్దతు ధర చెల్లించి ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేస్తుందని, సన్నరకం ధాన్యానికి క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ అందించామని అన్నారు. పేదలకు సన్న బియ్యం రేషన్ ద్వారా పంపిణీ చేస్తున్నామని అన్నారు. వరి పండించడంలో పంజాబ్, హర్యానా రాష్ట్రాలను తెలంగాణ అధిగమించినట్లు తెలిపారు. తెలంగాణ రైతన్నల ఆశీర్వాదంతో ప్రజాప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అనేక రైతుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని అనేక చర్యలు తీసుకుంటున్నాం. రైతులను ఆధునిక సాంకేతిక వ్యవసాయం వైపు నడిచే చర్యలు తీసుకుంటున్నాం. రైతు రుణమాఫీ, రైతు భరోసా, సన్నవడ్లకు బోనసు తదితర అన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నామని అన్నారు. సిఎస్కే రామకృష్ణారావు మాట్లాడుతూ దేశంలో ప్రగతిశీల రైతులు ఉన్న రాష్ట్రం తెలంగాణ. మన రైతులు సంపన్నులు కావాలనే ఉద్దేశంతో తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడులో భాగంగా రైతుల ఆదాయం పెంచేందుకు చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. సాంకేతికతను వినియోగిస్తూ దాదాపు ఆరు లక్షల మంది రైతులు నేటి కార్యక్రమంలో పాల్గొంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో కోహెడ మండలం శనిగరం రైతు వేదిక నుంచి జిల్లా కలెక్టర్ కె హైమావతి, జిల్లా వ్యవసాయ అధికారి రాధిక, జిల్లా ఉద్యానవన అధికారి సువర్ణ, రైతులు తదితరులు పాల్గొన్నారు.